వరుణదేవుడు మొహం చాటేయడంతో చిత్తూరు జిల్లాలోని పడమటి ప్రాంతం మెట్ట రైతులకు పంట సాగులో కష్టాలు తప్పలేదు. ప్రధాన వాణిజ్య పంటైన వేరుశనగ ఈసారి కన్నీరు మిగిల్చింది. గతేడాది ఎంతో కొంత దిగుబడి వచ్చినా ఈసారి వచ్చిన దిగుబడులను చూసి రైతుల నోట మాట రావడం లేదు. పంట సాగుకు చేసిన అప్పులు ఎలా తీర్చాలో పాలుపోవడం లేదు. భూమిలో విత్తనాలు వేసింది మొదలు వర్షాలు కురవకపోవడంతో పంట పూర్తిగా ఎండిపోయింది. అటు వేరుశనగ ఇటు టమోటా పంట సాగులో పూర్తిగా నష్టపోయిన పడమటి ప్రాంత రైతులు ప్రభుత్వ సహాయం కోసం ఆశగా ఎదురుచూస్తున్నారు.
చిత్తూరు జిల్లా పడమటి మండలాల్లో పంట సాగు ఆరంభంలో వర్షాలు బాగా కురిశాయి. తొలకరి సకాలంలో రావడంతో ఎంతో ఆశతో పంట సాగు వేశారు రైతులు. దుక్కి దున్నడానికి, విత్తనాలు కొనుగోలు చేయటానికి, భూమిలో విత్తనాలు వేయడానికి వేలకు వేలు ఖర్చు పెట్టారు. వర్షాలు కురవడంతో భూమిలో వేసిన విత్తనాలు మొలకలు పైకొచ్చాక పరిస్థితి మారింది. వరుణదేవుడు కరుణ చూపకపోవడంతో పంట పూర్తిగా దెబ్బతింది. మదనపల్లె పరిధిలో ఖరీఫ్లో 95,000 ఎకరాలు సాధారణ సాగు కాగా వర్షాభావ పరిస్థితుల కారణంగా కేవలం 28,000 హెక్టార్లలో మాత్రమే వేరుశనగ పంట సాగైంది. సాగైన పంట కూడా వర్షాల్లేక ఎండిపోయింది. వాల్మీకిపురం పరిధిలో 40,000 హెక్టార్లు, పుంగనూరు పరిధిలో 25,000 హెక్టార్ల పంట వర్షాభావం వల్ల ఎండిపోయింది. అరకొర దిగుబడులు మాత్రమే వచ్చాయి. జిల్లాలోని పడమటి మండలాలైన బి కొత్తకోట, రామసముద్రం, కురబలకోట, ములకల చెరువు, పీటీఎం, తంబళ్లపల్లె, సోమల, రొంపిచెర్ల, చౌడేపల్లి మండలాల్లో మాత్రం కాస్త ఊరట లభించింది. అయితే పంటకు పెట్టిన పెట్టుబడులు మాత్రం రావు. ఇక మిగిలిన మదనపల్లె, వాల్మీకిపురం, గుర్రంకొండ, పీలేరు, కేవీపల్లె, పెద్దమండ్యం, పుంగనూరు మండలాల్లో మాత్రం పరిస్థితి అధ్వానంగా తయారైంది. మే నెలలో విత్తనాలు వేసిన రైతులకు మాత్రం కాస్త ఊరట లభించింది. మదనపల్లె పరిధిలోని 7 మండలాల్లో 30,000 మంది రైతులు ఉన్నట్లు అధికారులు చెబుతున్నారు. ఈసారి ఖరీఫ్లో పంట సాగు చేసిన 16,000 మంది రైతులతో పంట బీమా కట్టించాలని అధికారులకు ప్రభుత్వం లక్ష్యాన్ని నిర్దేశించింది. ఇందులో ఎకరాకు 360 చొప్పున సుమారు 4,000 మంది రైతులు మాత్రమే బీమాను చెల్లించారు. బీమా కట్టిన డబ్బులు రావన్న ఉద్దేశంతో రైతులు చాలా మంది ముందుకు రాలేదు. గతంలో బీమా డబ్బులు అందకపోవడంతో రైతులు దీనిపై ఆసక్తి కనపరచలేదని తెలుస్తోంది. అటు వేరుశనగ, ఇటు టమోటా పంట సాగులో పూర్తిగా నష్టపోయిన పడమటి ప్రాంత రైతులు ప్రభుత్వ సాయం కోసం ఆశగా ఎదురుచూస్తున్నారు.